భవనాలు నిర్మించాలి. విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా పీడిఎస్యు ఆధ్వర్యంలో చలో కలెక్టరేట్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో టీటీడీ కండ కళ్యాణ మండపం నుంచి తెలంగాణ చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించి నిరసన కార్యక్రమం తెలపడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలంగాణ రాష్ట్రాన్ని నీళ్లు, నిధులు, నియామకాల పేరుతో మనం ఉద్యమం చేసి సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణలో పది సంవత్సరాలు విద్యారంగం మొత్తం కూడా నిర్వీర్యమైంది. పదేళ్ల తర్వాత కేసీఆర్ మీద కోపంతో లేదా విద్యారంగాన్ని నిర్వీర్యం చేసిందనే ఒక ఈదాంతో కేసీఆర్ని గద్దె దింపి కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారం ఇస్తే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా విద్యారంగానికి తక్కువ నిధులు కేటాయించి విద్యారంగాన్ని విస్మరిస్తుందని చెప్పేసి స్పష్టంగా కనబడుతూ ఉన్నది. కేసీఆర్ కేటాయించిన దానికంటే ఒక శాతం మాత్రమే అసెంబ్లీ బడ్జెట్లో నిధులు కేటాయించి ఈరోజు చేతులు దులుపుకున్న పరిస్థితి ఉంది. ఎనిమిది వేల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్లో ఉంటే ఇప్పటిదాకా విడుదల చేయలేనటువంటి పరిస్థితి ఉన్నది. హాస్టళ్లకు సొంత భవనాలు లేక విద్యార్థులంతా ఇబ్బందులు పడుతూ ఉంటే సొంత భవనాలు మంజూరు చేయలేనటువంటి పరిస్థితి ఉన్నది. యూనివర్సిటీలలో అనేక సంవత్సరాలు తిష్టవేసిన ప్రొఫెసర్ లేకపోయినా కూడా నియమించలేని దౌర్భాగ్య స్థితి నెలకొన్నది. ప్రభుత్వ పాఠశాలల్లో, కళాశాలల్లో ఎక్కడ చూసినా సమస్యల సుడిగుండంలో కొట్టుమిట్టాడుతున్న ఏ ఉన్నత అధికారి కూడా పర్యవేక్షణ లేనటువంటి పరిస్థితి మనకు కనబడుతూ ఉన్నది. అందుకే రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రజాపాలన అంటున్నారు కదా, ప్రజా సంక్షేమం అంటున్నారు కదా, విద్యారంగాన్ని బాగుపరచండి. విద్యారంగానికి అధిక నిధులు కేటాయించలేదు, అయినా మీరు ఉన్నతాధికారులని, పర్యవేక్ష అధికారులను నియమించండి, అధ్యాపకుల్ని, ఉపాధ్యాయులను నియమించండి, సమస్యలు లేకోకుండా చూడండి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. విద్యారంగాలుగా సమస్యలు పరిష్కరించని ఎడల పీడిఎస్యు ఆధ్వర్యంలో ప్రజాప్రతినిధులందరినీ కూడా ఎక్కడికక్కడ గెరవ్ చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.